ప్రధానంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తం కూడా రాష్ట్ర ప్రభుత్వ దిష్టి బొమ్మలను దగ్గర చేయడానికి ప్రధాన కారణం ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక సెంట్రల్ యూనివర్సిటీ యూనివర్సిటీలో దాదాపు నాలుగు వందల ఎకరాల భూమిని ఈరోజు వాళ్ళు స్వాధీనం చేసుకొని ప్రైవేట్ సంస్థలకు అప్పజెప్పడం కోసం ఈ రోజు ఆ భూమిని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవడం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంది ఒక పక్క ఈ గత ప్రభుత్వాలు యూనివర్సిటీలకు వేలాది ఎకరాల భూములు ఉండాలి ఇక్కడ చదువుకోవడానికి వచ్చినటువంటి విద్యార్థులకు అన్ని సౌకర్యాలు ఉండాలి వాళ్లకు ఒక సరైనటువంటి వాతావరణం ఉండాలని చెప్పేసి వేల ఎకరాల భూములని యూనివర్సిటీలకు ఈరోజు ప్రభుత్వాలు కేటాయిస్తే మన రాష్ట్రాల్లో అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు వాళ్ళు ఈ ఈ రాష్ట్రంలో అభివృద్ధి కొనసాగించడానికి అభివృద్ధి వైపున సంక్షేమించడానికి అభివృద్ధిని ముందుకు కొనసాగించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి తగిన నిధులు లేవు కాబట్టి ఈరోజు అంటే ప్రభుత్వ భూములని అమ్మి కాసి ఆ ప్రభుత్వ భూములు అమ్మి ప్రైవేట్ కార్పొరేషన్ అమ్మి ఆ నిధులు తీసుకొచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చెందడం కోసం మేము అన్ని చెప్తున్నటువంటి పరిస్థితి ఒక పక్క ఉంది ఏంటి అసలు ప్రభుత్వాలకు అధికారం ఎవరిస్తారు ప్రజలు ప్రజల అధికారం ఇస్తే ప్రజల వైపు ప్రభుత్వాలు ఉండాలి ప్రజల ఆస్తులు చాపాడే రకంగా ప్రభుత్వాల యొక్క కార్యాచరణ ఉండాలి అది ఆలోచించకుండా ఈ రోజు ప్రభుత్వం ప్రజల ఆస్తులను ధ్వంసం చేస్తూ ప్రజల ఆస్తులను ప్రైవేట్ కార్పొరేట్ శక్తులకు అంటగడుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉంది ఒక పక్క విద్యార్థులు అక్కడ వాళ్ళు అంటే పండుగ సందర్భంగా ఉగాది పండుగ ఉందని చెప్పేసి అక్కడ సెంట్రల్ యూనివర్సిటీలో విద్యార్థులంతా పండుగ సందర్భంగా చెలువులు నేను ఊర్లకు వెళ్ళినటువంటి పరిస్థితులు అదే అదుపుగా తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం రాత్రికి రాత్రే దాదాపు వందలాది జేసీపులను ఆ ల్యాండ్ లో పెట్టి కత్తి చెట్లను రాళ్లను గుట్టలను తొలగిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తా ఉంది అక్కడ ప్రకృతిని తొలగిస్తుంటే అక్కడ నివసిస్తున్నటువంటి జింకలు లేదా నెమలలు లేదా పశువులు లేదా ఇట్లాంటి ఇట్లాంటి పశువులన్నీ గుణంగా వాళ్ళు తొలగిస్తుంటే అవి అరుస్తూ ఈరోజు పరుగులు కలిసినటువంటి పరిస్థితి అక్కడ ఉంది రేవంత్ రెడ్డి నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏదైతే మాట్లాడేమో ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటినన్నింటినీ కూడా ఉల్లంఘిస్తూ ఈరోజు ప్రజల ప్రజల ఆస్తులన్నిటి కూడా జంసం చేయడానికి మీ ప్రభుత్వం పూనుకున్నది ఇది సరైనది కాదు అక్కడ మీరు చేస్తున్నటువంటి సంస్థ ఈరోజు విద్యార్థులు విద్యార్థి సంఘ నాయకులు అడ్డుకుంటే వాళ్ళ పైన అక్రమంగా కేసులు పెట్టి ఈరోజు జైళ్ళకు పంపించినటువంటి చరిత్ర మీ పార్టీకి మిగులుతుందని చెప్పేసి మీ ప్రభుత్వానికి తగ్గుతుందని చెప్పేసి సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం అక్కడ విద్యార్థులంతా కూడా ఇది యూనివర్సిటీ భూమి ఇది విద్యా సంస్థల భూమి ఇది ప్రభుత్వం అమ్మడానికి వీల్లేదని చెప్పేసి విద్యార్థులంతా కంకణం కట్టుకొని ఉద్యమం చేస్తూ ఉంటే పోలీసులను పెట్టి విద్యార్థులు అని కూడా ఆడపిల్లలని కూడా చూడకుండా విధ్వంసించి వాళ్ళని మెడలు పట్టుకొని చున్నీలు పట్టుకొని ఈరోజు రాగుతూ ఈరోజు పోలీసులు వేసుకొని వాళ్ళని అరెస్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది ఇది సరైన పద్ధతి కాదు వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి ఆ భూములని సాధనం చేసుకోవడానికి కూనుకున్నటువంటి చర్యను విరమించుకొని లేదా వేలం వేయడానికి పెట్టినటువంటి విధానాన్ని విరమించుకొని వెంటనే హెచ్సియు భూములకు రక్షణ కల్పించాలి ప్రభుత్వం దిగి రావాలి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు విద్యార్థులకు న్యాయం జరగాలని చెప్పేసి విద్యార్థి సంఘంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఒకవేళ ప్రభుత్వం కనుక ఆలోచన చేసి కిందికి దిగి వచ్చి ఆ భూములకు రక్షణ కల్పించి వాళ్ళు తీసుకున్న నిర్ణయాన్ని విరమించుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థి విద్యార్థం ఆధ్వర్యంలో అన్ని విద్యార్థి యువజన సంఘాలను కూడగట్టుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలకు సిద్ధమవుతామని సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నేను ముగిస్తూ ఉన్నాను